మహబూబ్ నగర్ జిల్లా అమిస్తాపూర్లో శనివారం నిర్వహించనున్న రైతు పండుగ సభకు రైతన్నలు అధిక సంఖ్యలో పాల్గొనాలని కాంగ్రెస్ నేతలు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శుక్రవారం పెబ్బేరు వ్యవసాయ మార్కెట్ యార్డులో విలేకరుల సమావేశం నిర్వహించారు. మార్కెట్ చైర్పర్సన్ ప్రమోదీని పాండేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో మార్కెట్ వైస్ చైర్మన్ విజయవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, ఈ సదస్సుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరుకానున్నారని చెప్పారు. రైతుల సమస్యలు, పంటల దశ, ప్రభుత్వ పథకాలు వంటి అంశాలపై ఈ సభలో చర్చించబడుతుందని తెలిపారు. ఉమ్మడి మండలాల్లోని రైతులు పెద్ద సంఖ్యలో వచ్చి సభను విజయవంతం చేయాలని నాయకులు కోరారు.
చూడడానికి అంటే మన మండలం అయిపోయింది, వేరే మండలాల నుంచి పోతున్నారు. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు వస్తున్నారు. దానికి భాగంగా మన ఉమ్మడి పెబ్బేరు మండలం నుండి కూడా పెద్ద మొత్తంలో రైతులు బయలుదేరి ఆ బహిరంగ సభను జయప్రదం చేయాలి. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు ఇప్పటికి కూడా ఈరోజు పొద్దున్న నుంచి చూస్తున్నా జనాలులా నా పేరు రాలే, నా పేరు రాలే, ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా చివరి రైతు వరకు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అది మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు కనుక ఖచ్చితంగా ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అందరికీ రుణమాఫీ అవుతుంది. అందుకొరకు ఈ రుణమాఫీకి తర్వాత ఈరోజు పెద్ద మొత్తంలో మన పెబ్బేరు శ్రీరంగాపూర్ ఉమ్మడి మండలం నుంచి.